హాయ్ అందరికి, నేను మీ Madivi Sanju. ఇవాళ మనం చింతూరు సంతలో ఉన్నాం. ఈ సంత అయితే ప్రతి బుధవారానికి జరుగుతది. ఈ సంత అయితే మన గిరిజన సంబంధించింది. ఈ సంతలో అయితే ప్రతి వస్తువు దొరుకుతుంది. కూర చేసి తినేటువంటి బొబ్బర్లు, మినుములు, కందిపప్పులు ఇక్కడైతే అన్ని దొరుకుతాయి. ఈ పెద్ద ఆయన దగ్గర అయితే చింతపండు చాటలు ఉన్నాయి. ఇక్కడున్న వలలను అయితే చేపలు పట్టడానికి మరియు దోమతెరలుగా ఉపయోగిస్తారు. పక్కనే ఉన్న నెమలి ఈకలను మీరు ఎక్కువగా గుళ్ళలో చూసుంటారు. ఇక్కడైతే తాటి కళ్ళుని ఎలాంటి కల్తీ లేకుండా మంచి కళ్ళుని అమ్ముతున్నారు. ఇక్కడ కనిపిస్తున్న వస్తువులు అయితే నిమ్మకాయ, గుమ్మడికాయ, తెగలు, బొబ్బర్లు, ఎండు మిరప పండ్లు. ఈ వస్తువులు అయితే మన గిరిజన ప్రాంతాల నుంచి వచ్చిన వస్తువులు. ఇక్కడైతే కత్తులు, గొడ్డలు, అలాగే గుడికి సంబంధించిన వస్తువులు కూడా. చూడండి, ఇక్కడైతే పట్టిన చేపల్ని మంచిగా ఎండబెట్టి తెచ్చి అమ్ముతున్నారు. ఇక్కడ బట్టలు కూడా అతి తక్కువ ధరకే దొరుకుతాయి. మన chintoor idta po garu అయితే మన బుధవారం సంతకైతే అన్ని కేటగిరీకి సంబంధించిన క్యాంప్ అయితే నిర్వహించడం జరిగింది.
ఇవి పట్టుగుడ్లు అంటారు. పట్టుగుడ్లు, టసర్ పట్టుగుడ్లు.
పట్టుగుడ్లు.
ఈ 9 రోజులు పగిలిన తర్వాత ఇలా మనం మధ్య కొమ్మలల్లో కానీ ఎక్కిస్తాం. ఇలా ఎక్కించిన తర్వాత ఇలా పెద్ద పురుగులు అవుతాయి.
ఓకే.
ఇవి ఇక్కడ ఉంది కదా, ఇవి
కోసకాయ.
ఈ స్టేజ్ నుండి ఈ స్టేజ్కి వస్తాయి. ఇవి పెద్దవి అన్నది. ఇవి స్పిన్నింగ్ చుట్టే స్టేజ్ అనమాట. స్పిన్నింగ్ చుట్టిన తర్వాత ఇలా కాయ కట్టుద్ది. ఇలా పట్టుకాయ. ఈ పట్టుకాయ కట్టిన తర్వాత ఇలా గ్రేడ్ చేస్తా. గ్రేడ్ చేసిన తర్వాత దీంట్లో నుండి దారం తీస్తాం, పట్టు దారం. ఈ రీలింగ్.
ఆశా వర్కర్లు, అంగన్వాడీ టీచర్లు, గర్భిణీ స్త్రీల కోసం ఇక్కడున్న ఆహారాలను తింటే హెల్త్కి మంచిది అని చెప్పారు. సంత మొత్తాన్ని అయితే మనమైతే వీడియో తీసాం. వచ్చిన వాళ్ళంతా సామాన్లు తీసుకొని అయితే వెళ్తున్నారు. సంతకి వచ్చిన వాళ్ళకి తీసుకెళ్ళడానికి ఆటోలు, మేజిక్లు అన్ని రెడీగా ఉన్నాయి. ఇలాంటి వీడియోస్ కోసం Madivi Sanju YouTube ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి నెక్స్ట్ వీడియో కోసం వెయిట్ చేయండి.